Hello friends, నేను మీ Mamata. Welcome back to Mamata cooking channel. ఈరోజు మనం ఈ వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ టేస్టీగా చాలా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ టమాటా రోటీ పచ్చడిని ఇలా చేస్తే మాత్రం ఎప్పుడు చేసినా ఎంత హడావిడిలో చేసినా చాలా రుచిగా కుదురుతుంది. ఈ టమాటా రోటి పచ్చడి చేస్తే వాళ్ళు మిగతా కూరలన్నీ పక్కన పెట్టి పచ్చడి తినడానికి చాలా ఇష్టపడతారు. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నువ్వులని పల్లీలని యాడ్ చేసుకొని చిటపటమనేంత వరకు బాగా వేపండి. నువ్వులు పల్లీలు హెల్త్కి చాలా మంచిదండి. అలాగే ఈ టమాటా రోటి పచ్చడిలో నువ్వులు పల్లీలు వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్తో చాలా బాగుంటుంది. చూడండి, ఇలా చిటపటమనడం స్టార్ట్ అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారేంత వరకు పక్కన ఉంచండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పన్నెండు నుండి పదిహేను వరకు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అందులోనే టమాటా ముక్కలను వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని మరోసారి బాగా కలుపుకోవాలి. మరొక రెండు మూడు నిమిషాలు టమాటాలని ఇలా బ్రేక్ చేసినట్టు చేస్తూ బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి టమాటా ముక్కలు కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ నువ్వుల్ని పల్లీని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి మిగతా వాటిని తీసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసం ఇదే ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ చొప్పున జీలకర్రని ఆవాలని వేసుకొని దోరగా ఫ్రై చేయాలి. అందులోనే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకొని ఇందులోనే చితక్కుట్టిన వెల్లుల్లిపాయల్ని కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం రుబ్బిపెట్టిన టమాటా పచ్చడిని తీసుకొని కలిపా.